కన్నడ నటి Raginidwivedi తాజాగా వార్తల్లో నిలిచింది. పలు కన్నడ చిత్రాల్లో ఈ 28 ఏళ్ల హీరోయిన్ నటించింది. Raginidwivedi నటించిన ఏకైక తెలుగు చిత్రం జెండాపై కపిరాజు. Ragini కోసం ఆమె ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఒకరిపై ఒకరు పరస్పర దాడికి దిగిన ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. Ragini ప్రస్తుతం పలు కన్నడ చిత్రాలతో బిజీగా ఉంది. Ragini ప్రస్తుతం బెంగళూరుకు చెందిన ఆర్సీఓ అధికారి రవితో ప్రేమలో ఉంది. వీరిద్దరూ ఇటీవల ఓ హోటల్కు వెళ్ళగా ఊహించని ఘటన చోటు చేసుకుంది. అనుకోకుండా ఏర్పడే వీరిద్దరి పరిచయం ప్రేమగా మారింది. వీరిద్దరూ హోటల్కు వెళ్ళిన సమయంలో అక్కడ Ragini మాజీ ప్రియుడు శివప్రకాష్ కూడా ఉన్నాడు. శివప్రకాష్ తన స్నేహితులతో పార్టీ చేసుకునేందుకు ఆ హోటల్కు వచ్చినట్లు తెలుస్తోంది. Ragini, శివప్రకాష్ ఒకరికొకరు ఎదురు కావడంతో వివాదం మొదలైనట్లు తెలుస్తోంది. రాగిణిని వేరే వ్యక్తితో చూడగానే శివప్రకాష్ తీవ్ర ఆవేశానికి గురయ్యాడు. హోటల్లో రాగిణితో వాగ్వాదానికి దిగాడు. దీనితో శివప్రకాష్ని రవి అడ్డుకునేందుకు ప్రయత్నించగా పరిస్థితి చేయిదాటినట్లు తెలుస్తోంది. ఇద్దరి మధ్య తోపులాట జరిగినట్లు తెలుస్తోంది. శివప్రకాష్ బీర్ బాటిల్తో రవిపై దాడికి ప్రయత్నించాడు. హోటల్ సిబ్బంది అడ్డుకోవడంతో ప్రమాదం తప్పినట్టు తెలుస్తోంది. ఈ ఘటనపై రవి Ragini పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. మరోమారు కనిపిస్తే చంపిస్తానంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని Ragini పోలీసు ఫిర్యాదులో పేర్కొంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని హోటల్ సీసీటీవీలో రికార్డైన గొడవ దృశ్యాలని పరిశీలిస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ గొడవకు సంబంధించిన మరో అనుమానాస్పద విషయం వెలుగులోకి వచ్చింది. రవికి ఆల్రెడీ పెళ్ళయింది. అయినా కూడా Ragini అతన్ని ప్రేమిస్తోంది. వీరిద్దరూ కలిసి హోటల్కు వెళ్ళడానికి కొద్దిసేపటికి ముందు రవి అతడి భార్య ఫోన్ చేసినట్టు తెలుస్తోంది. నువ్వు రాగిణితో తిరుగుతున్నావనే విషయం నాకు తెలుసు. నీ వల్ల నా జీవితం నాశనమైంది. మీరిద్దరూ ప్రస్తుతం ఎక్కడున్నారో కూడా నాకు తెలుసు. చూస్తూ ఉండు. నువ్వు ఉన్న చోటికే వచ్చి నిన్ను ఎవరో ఒకరు కొడతారు. రవి భార్య ఫోన్లో బెదిరించినట్లు తెలుస్తోంది. ఆమె ఫోన్ చేసిన కొద్దిసేపటికే శివప్రకాష్ రవిపై దాడికి ప్రయత్నించడం అనుమానంగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.